శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. తులరాశిలో పుట్టిన వారికి ఈ 2024 సంవత్సరం డిసెంబర్ 25, 26, 27 తేదీల్లో వీరి జీవితంలో జరగబోయేది ఇదే. మీ యొక్క జీవితానికి సంబంధించిన ఒక ముఖ్యమైన ఒక ఇంపార్టెంట్ రహస్యం అనేది బయటపడుతుంది. ఇక ఆ రహస్యం తెలుసుకొని మీరైతే ఎంతో ఆశ్చర్యపోతారు. అయితే ఈ తులరాశి వారి జాతక గ్రహస్థితిని అనుసరించి ఈ డిసెంబర్ 25, 26, 27 తేదీల్లో ఈ రాశివారు ఎటువంటి ఫలితాలను పొందబోతున్నారు, అలాగే తులారాశి వారికి సంబంధించిన ఆ అతి ముఖ్యమైన రహస్యం ఏ విధంగా బయటపడుతుంది, అలాగే ఈ డిసెంబర్ 25, 26, 27 తేదీల్లో వీరి యొక్క జాతక ఫలితాలు ఏ విధంగా ఉంటాయి, ఇక తులరాశి వారికి ఈ సమయంలో శుభ ఫలితాలు, అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, అదేవిధంగా ఈ రాశి వారికి ఏ దేవత ఆరాధన వీరి జీవితంలో మేలు చేస్తుంది, అలాగే ఈ తులారాశి వారు జీవితంలో వృద్ధి పొందటానికి పాటించవలసిన ముఖ్యమైన పరిహారాల గురించి ఇప్పుడు ఈరోజు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ ఒక్క లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక వివరాలకు వెళ్తే చిత్తా నక్షత్రం 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, విశాఖ నక్షత్రం 1, 2, 3 పాదాలు, మొత్తం 9 నక్షత్ర పాదాలలో జన్మించిన వారు తులరాశికి చెందుతారు. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఇక రాశి చక్రంలో ఈ యొక్క తులరాశి 7వ రాశి. ఈ యొక్క తులరాశిలో పుట్టిన వారి వ్యక్తిత్వం మనం గనక గమనించినట్లయితే వీరికి చురుకుదనం, సమతుల్యమైన స్వభావంతో పాటు పక్షపాత ధోరణి అనేది లేకుండా ఆలోచించడం, అలాగే దౌత్యపరమైనటువంటి లక్షణాలను అధికంగా కలిగి ఉంటారు. ఇక ఈ తులరాశిలో పుట్టిన వారికి త్వరగా కోపం అనేది రాదు. ఒకవేళ వీరికి కోపం వచ్చినా అది ఎక్కువ సేపు ఉండదు. కాకపోతే తులరాశి వారు కోపానికి కారణమైన వారిని మాత్రం గుర్తుపెట్టుకునే స్వభావాన్ని కలిగి ఉంటారు. ఇక ఈ రాశిలో జన్మించిన వారు తమ అంతర్గతమైన ఆలోచనలను ఎవరితోటి పంచుకోరు. అలాగే ఈ తులరాశి వారు ఇతరుల కుయుక్తులకు, ఎత్తులకు అస్సలు లొంగరు. ముఖ్యంగా ఈ రాశిలో పుట్టిన వారు మంచి ప్రజాకర్షణ కలిగి ఉంటారు. అయితే ముఖ్యంగా ఈ యొక్క తులరాశి వారు ఎప్పటి నుంచో మీ యొక్క జీవితానికి సంబంధించిన బట్టి ఎవరికీ కూడా చెప్పుకోలేనటువంటి ఒక ముఖ్యమైన రహస్యం ఇప్పుడు ఈ సమయంలో బయటపడుతుంది. ఇక అది ఎటువంటి ఒక ముఖ్యమైన రహస్యము అని అంటే ఆ వార్త ఇప్పుడు బయటకు వచ్చే అవకాశం ఉంది అని చెప్పుకోవచ్చు. ఇక దీని కారణంగా మీరైతే మానసికంగా చాలా అంటే చాలా ఆందోళనలకు గురవుతారు. ముఖ్యంగా చెప్పాలంటే కనుక ఈ డిసెంబర్ నెల 25, 26, 27 తేదీల్లో ఆ ముఖ్యమైన రహస్యం అనేది బయటపడుతుంది. అది ఎంతో కాలంగా మీ యొక్క జీవిత భాగస్వామి దగ్గర మీరు దాచి ఉంచిన రహస్యం అయి ఉండవచ్చు, లేదా మీ యొక్క ప్రేమ జీవితానికి సంబంధించిన విషయం కూడా అయి ఉండవచ్చు. ఇక ఈ రహస్యం అనేది ఈ సమయంలో బయటపడుతుంది. ఇక మీరు ముఖ్యంగా ఎటువంటి తప్పు చేయకపోయినా ఈ సమయంలో మీరైతే కొన్ని నిందలు, ఆరోపణలు ఎదుర్కోవాల్సి వస్తుంది. అలాగే మనం కొంతమందిని చూస్తూ ఉంటాం, వారి జీవితానికి సంబంధించి గతంలో వారు తెలుసో తెలియక చేసిన పొరపాట్లు కానివ్వండి, లేదా గతానికి సంబంధించిన కొన్ని ముఖ్యమైనటువంటి అంశాలు కానివ్వండి, వాటిని వారు దాచిపెడుతూ ఉంటారు. దీనికి గల మెయిన్ కారణం ఏమిటి అంటే భవిష్యత్తులో వారికి ఎటువంటి ఇబ్బందులు, సమస్యలు అనేవి ఎదురు కాకూడదని అనుకుంటారు. కానీ మీకైతే ఏదో ఒక సందర్భంలో మాత్రం ఇటువంటివి బయటకు వచ్చే అవకాశం ఉంటుంది. ఇక ఈ సమయంలో మీరు దాచిపెట్టినటువంటి విషయానికి సంబంధించిన కొన్ని ప్రతికూల అంశాలను మీరు ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఇక మీరైతే మీ జీవితంలో చాలా న్యాయంగా, ధర్మబద్ధంగా ఉన్నారు. కానీ గతంలో మీరు తెలుసో తెలియక చేసిన కొన్ని పొరపాట్లు మీ యొక్క జీవితంలో మీకైతే కొంత చేదు అనుభవాలను అలాగే పాఠాలను మిగిల్చాయి. అయితే ఈ యొక్క తులారాశి వారికి ఈ సమయంలో వాటి వల్ల మీరైతే కొంచెం మానసికంగా కృంగిపోయేటటువంటి పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి మీరు ఈ సమయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలని ఎంతైనా చెప్పుకోవచ్చు. అయితే మీరు మాత్రం ఇటువంటి పరిస్థితిని బయటపడడానికి మీరు శివనామ స్మరణను మీ మనస్సులో స్మరించుకోండి. శివారాధన చేసుకోవడం వల్ల ఇటువంటి సమస్యల నుండి మీరు ఖచ్చితంగా బయటపడడానికి ఆ పరమశివుడు మీకు ఒక మార్గాన్ని అయితే చూపిస్తాడు. ఇక ఆ శివయ్య మిమ్మల్ని ఈ పరిస్థితి నుండి తప్పకుండా బయటపడేస్తాడు. అలాగే ఈ యొక్క తులారాశి జాతకులు ముఖ్యంగా శివాలయానికి వెళ్ళి శివలింగానికి అభిషేకం చేయండి. ఈ విధంగా వీలు కాని వారు మీ ఇంట్లో శివలింగం ఉంటే ఆ శివలింగానికైనా అభిషేకం చేసుకోవచ్చు. ఇక ఇలా కూడా వీలు కాదు అని అనుకునేవారు నిత్యం మనస్సులో శివారాధన చేసుకుంటే మీ సమయాన్ని గడపండి. అలాగే మీ మనసులో ఉన్న బాధను ఆ శివయ్యకు చెప్పుకోవడానికి అయితే ప్రయత్నించండి. ఇక ఇటువంటి దైవారాధన మీకు మీరు చేసుకోవడం ద్వారా మీకు ఎలాంటి ఇబ్బందులు, ప్రమాదాలు అనేవి రాకుండా మిమ్మల్ని ఆ శివ పరమాత్మ తప్పకుండా కాపాడుతాడు. అదేవిధంగా ఈ ఆరాధన వల్ల మీకు సంభవించేటటువంటి ఎటువంటి ప్రమాదాల నుంచి అయినా సరే మీరు ఖచ్చితంగా బయటపడతారని చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఈ డిసెంబర్ నెల 25, 26, 27వ తేదీల్లో మీ యొక్క జీవితానికి అలాగే మీ యొక్క భవిష్యత్తుకు సంబంధించి కొన్ని కీలకమైన నిర్ణయాలు తీసుకునేటటువంటి అవకాశం కూడా ఉంటుంది.
ఇక ఈ కీలకమైన నిర్ణయాన్ని మీ కుటుంబ సభ్యులు కూడా ఆమోదిస్తారు. దీనివల్ల మీకు మానసికమైన ప్రశాంతత, ఆనందం అనేది లభిస్తుంది. ఇది మీ యొక్క జీవితానికి సంబంధించిన చాలా అంటే చాలా ముఖ్యమైన, ఎంతో కీలకమైన అంశంగా మారుతుంది. ఇది మీ కెరీర్ పరంగా వృత్తి, ఉద్యోగం, వ్యాపారంలో అభివృద్ధిని తీసుకురాబోతుంది. అదేవిధంగా ఆర్థికంగా కూడా ఈ సమయంలో మీకు సాధారణంగా ఉంటుంది. అలాగే మీరు ఆలోచించకుండా ఖర్చు చేస్తే చిక్కుళ్ళు ఎదురయ్యే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా మీరు విలాసవంతమైన వస్తువుల కోసం, అలాగే మీ జీవిత భాగస్వామి కోసం ఈ నెల చివరిలో పెట్టుబడుల ద్వారా లేదా ఏదైనా ఆస్తిని అమ్మడం ద్వారా ఊహించని లాభాలు రావచ్చు. అయితే ఈ నెలలో పెద్ద పెట్టుబడులు పెట్టడం అంత మంచిది అయితే కాదు. ఇక ఈ యొక్క తులరాశి వారు ఇంట్లో నిజాయితీగానే ఉండాలి, తక్కువగా మాట్లాడాలి. మీ పిల్లలు వారి వారి పనుల్లో రాణిస్తారు, మీకు సహాయం కూడా చేస్తారు. అలాగే మీరు మీ కుటుంబ సభ్యులతో కలిసి ప్రయాణం కూడా చేస్తారు, కుటుంబ కార్యక్రమంలో పాల్గొంటారు. అలాగే మీరు ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి. ఈ సమయంలో తులరాశి వారు వాహనాలు నడిపేటప్పుడు మాత్రం జాగ్రత్తగా ఉండండి. అలాగే మానసిక ఒత్తిడిని నియంత్రించుకోవాలి. లేదంటే మీకు రక్తపోటు, గుండెకు సంబంధిత సమస్యలు రావచ్చు. ఇక విద్యార్థులు చదువుపైన దృష్టి పెట్టాలి. లేకపోతే ఏకాగ్రత లోపించడం, కోపం ఎక్కువ రావటం సమస్యలు రావచ్చు. ఇక ఈ సమస్యను అధిగమించడానికి మీరు తగినంతగా విశ్రాంతి తీసుకోవాలి. అదేవిధంగా వ్యాపారస్తులకు ఈ సమయంలో మిశ్రమ ఫలితాలు ఉంటాయి. వ్యాపారం బాగానే జరుగుతుంది, కానీ పెట్టుబడుల వల్ల మీకు ఆర్థిక లాభాలు తక్కువగా ఉండవచ్చు. అయితే తులరాశిలో పుట్టిన వారు తమ జీవితంలో ఉండేటటువంటి ప్రతికూల పరిస్థితులను అనుకూలమైన పరిస్థితులుగా మార్చుకోవాలంటే కనుక మీరు ప్రతిరోజు శివారాధనతో పాటుగా విష్ణు సహస్రనామాలు కూడా చదవండి లేదా వినండి. అలాగే ఈ రాశివారు పేదలకు అన్నదానం చేయండి. మీకు ఉన్న దాంట్లో మీ స్తోమతను బట్టి డబ్బు లేదా వస్త్రదానం రూపంలో అనాథలకు సహాయం చేయండి. అలాగే గోమాతకు రాత్రి నానబెట్టిన ఉలవలను ఉదయం ఆహారంగా గోమాతకు అందించండి. ఈ విధంగా మీరు చేసినట్టయితే ఈ యొక్క తులరాశి వారి జీవితంలో ఎటువంటి కష్టాలు, ప్రమాదాలు దరి చేరవు. అలాగే మీరు చేసే పుణ్యకర్మల ఫలితం ఖచ్చితంగా మీరు పొంది తీరుతారు. కాబట్టి ఈ యొక్క తులరాశి వారు మేము చెప్పిన నియమాలు పాటిస్తే రాబోయే రోజుల్లో మీకు అంత శుభమే జరుగుతుంది. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కన వచ్చిన ఆల్ అయిన బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకున్నట్లయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్ వస్తాయి. Thanks for watching.